So much love, so much love, so much love. అంత ఎంతో ప్రేమతో చేసినాం ఇదంతా. ఇంకా సుమక్క చెప్పిన తర్వాత నేను కొత్తగా చెప్పాల్సింది ఏం లేదు. నా వెనకాల ఉండి నన్ను ముందు నడిపిస్తున్న my amazing team and నా ముందున్న ఇంకా చాలా మంది my loves, my team members, thank you, thank you. I love you all. Thank you so much, thank you. So November 21st గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు ఆల్రెడీ we have, మీరు దోచావిదాను సాంగ్ చూసారు కదా. Please listen to us on Spotify or Apple Music or YouTube Music or Amazon Music. చాలా ప్లాట్ఫామ్స్ ఉంటుంది. జస్ట్ డౌన్లోడ్ చేసి మాత్రం వినకండి, అంత క్వాలిటీ రావట్లేదు. So thank you for that. Also teaser నచ్చిందా మీ అందరికీ? చూస్తారా నవంబర్ 21st నా cinema? I love to see you at the theatres. మిమ్మల్ని అందరినీ థియేటర్స్లో కలుద్దాం అనుకుంటున్నా. Thank you, I love you all so much. గుర్తుపెట్టుకోండి, డిస్ట్రిక్ట్లో మీకు ఒకటి కొంటే ఇంకోటి ఫ్రీ వస్తుంది. So come watch us on November 21st. I love you, thank you so much guys, thank you, thank you.
Thank you so much. And
నేను ఒక మనిషి గురించి చెప్పాలి. నేను చాలా సంవత్సరాల నుంచి, I mean, నేను చేసినటువంటి సీరియల్స్లో కానీ, యాడ్ ఫిల్మ్స్లో కానీ, సినిమాలకు కూడా డబ్బింగ్ చెప్పా. కానీ ఇంతగా ఒకటే లైన్ని పది పది సార్లు చెప్పించినటువంటి ఒక ఎడిటర్, ఒక డబ్బింగ్ ఇన్ఛార్జ్ లేడు. అదిగో వాడే పీటర్.
వచ్చాడా? Oh shit, okay.
Peter, వీడిని జాగ్రత్తగా గుర్తుపెట్టుకోండి, మామూలుగా ఉండదు అసలు డబ్బింగ్ చెప్పినప్పుడు పీటర్తో.
Peter, we miss you Peter. అరే
సో పీటర్
ఆయనకి ఆయన క్లోజ్ అప్ అయ్యండి యాక్చువల్లీ.
క్లోజప్ వేసి అతను బాగా వైరల్ చేయండి. వెన్నెల కిషోర్ కంటతడి పెట్టుకుంది కేవలం పీటర్ వల్లే. Thank you Peter.
Thank you. Please listen to our music on Saregama. Thank you so much. And మీ అందరూ ఒక డౌట్ ఉంటుందా ఇప్పుడు, it's like ఇంత పెద్ద మాల్ ఎవరిది అని ఎప్పుడైనా? వీళ్ళదే. అందుకని ఇక్కడ ఫ్రీగా మంచిగా టికెట్లు దొరుకుతాయి సినిమా ఇష్టం. Thank you, I love you all. See you soon in the theatres. Thank you. This is love. మాదే మా ప్రేమ అంటే. From us to you. Thank you.
right, and ఫైనల్గా అందరినీ అడిగిన క్వశ్చన్ మిమ్మల్ని కూడా అడుగుతున్నాము. సో ప్రేమంటే ఆ థ్రిల్ మీకు ఎప్పుడు ప్రాప్తించింది? ఆ థ్రిల్ ఇచ్చింది ప్రేమలో మీకెవరు? అది తెలుసుకుందాం అనుకుంటున్నాం, ఆ మూమెంట్ తెలుసుకుందాం అనుకుంటున్నాం. ఫైనల్గా సుమక్కని అడిగే లోపల మైక్ ఇచ్చారు పట్టిగా
ఆ క్వశ్చన్ నువ్వు నన్ను నిజంగానే అడుగుతున్నావా?
గీత అడుగుతున్నాను మిమ్మల్ని నేను ఆ క్వశ్చన్ నిర్మోహమాటంగా నిర్భయంగా అడుగుతున్నాను ఇక్కడ నేను.
ఎస్. నేను జాన్వి చెప్పిన ఆన్సర్ చెప్తా. ప్రేమ అంటే టిఎఫ్ఐ. నేను టిఎఫ్ఐ బానిసని నేను. So and thank you.
Thank you, thank you so much. And కాదు అక్క, కార్యక్రమాన్ని ఎండ్ చేసేటప్పుడు డాన్స్తో చేద్దామని అనుకుంటున్నాం. ఎనీహో దానికంటే ముందు మీరు పవర్ఫుల్ రోల్లో కనిపించబోతున్నారు. అఫ్ కోర్స్ పవర్ లెస్ ఉన్న ఆ రోల్లో కనిపించబోతున్నారు కాబట్టి ఒక డైలాగ్తో, ఒక పవర్ఫుల్ పవర్ ప్యాక్డ్ ఏదైనా పోలీస్ డైలాగ్తో.
నాకు కొంచెం తిక్కుంది, దానికో లెక్కుంది.